బిక్కవోలు గ్రామంలో ప్రసిద్ధమైన శ్రీ లక్ష్మీ గణపతి ఆలయంలో వినాయక చవితి సందర్భంగా అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి దంపతులు కుటుంబ సమేతంగా స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపారు. వినాయక చవితి అంటే ప్రకృతితో మమేకమైందని, వినాయకుని ఆకృతి ప్రకృతికి నిదర్శనమని అన్నారు.
త్రివిక్రమా వామనా త్రివిక్రమా వామనా శ్రీధరా ఋషికేశ పద్మనాభ నారాయణి నమోస్తుతే. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. ప్రార్థ నమస్కారాన్ సమర్పయామి. అక్షతలు కలగతులు వెనక్కి వేసుకోండి. భూతవిశాఖాః ఏవం భారతాః ఏతేషాం విరోధేన బ్రహ్మకర్మ సమారభే. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం దక్ష ధీమస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాభూత్యో మమానుకు నమస్కారం చేయండి. శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శివాభ్యాం శుభేశ్వర ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞయా పవిత్రమానస్య ఆత్మతః ద్వితీయపరామయవ హరికథాంతరమానేన శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే వర్షఋతు భారతీత్యర్థం అస్య గ్రామస్య పూర్వోక్తయాం శ్రీమతి రామకృష్ణ ధర్మపత్ని సమేతస్య మహాలక్ష్మీ ఆప్యాః తత్సంతాన సౌభాగ్య శుభ ఫలావాప్త్యర్థం త్రిపాలగోత్రోద్భవస్య మనోజ్ నామధేయస్య ధర్మపత్ని సమేతస్య సుమేధానామధేయస్యాః తత్సంతాన సౌభాగ్య గణపతిం భవామహే. ఓం గణానాం త్వా గణపతిం భవామహే కవిం కవీనాం
అందరికీ నమస్కారం. ప్రజలందరికీ, దేశ ప్రజలందరికీ వినాయక చతుర్థి శుభాకాంక్షలు. వినాయక చతుర్థి అంటే ప్రకృతితో మమేకమైన పండగ. మట్టి వినాయకుణ్ణి స్థాపిస్తాం, పత్రాలతో ఆరాధిస్తాం, పువ్వులతో పూజిస్తాం, నీటిలో నిమజ్జనం చేస్తాం. వినాయకుని యొక్క ఆకృతి ప్రకృతికి నిదర్శనం. ప్రతి ఒక్కరూ వినాయక చవితిని ఆదర్శంగా తీసుకుని ప్రకృతి పరిరక్షణలో భాగస్వామ్యం కావాలి, పర్యావరణాన్ని రక్షించుకోవాలనే మన భారతీయ సంస్కృతికి నిలువెత్తు నిదర్శనం వినాయక చతుర్థి. అదేవిధంగా మరి స్వాతంత్ర సమర కాలంలో బాలగంగాధర తిలక్ గణపతి ఉత్సవాల్ని ఆనాడు చేస్తున్న స్వాతంత్రోద్యమ పోరాటానికి అనుసంధానం చేసి ప్రజలను ఏ విధంగా ఉత్తేజపరిచారో, ఈరోజు కూడా స్వదేశీ ఉద్యమానికి వినాయక చతుర్థిని ప్రతి ఒక్కరూ అనుసంధానం చేయాల్సిన సమయం ఆసన్నమైంది. ముఖ్యంగా గాంధీజీ ఏదైతే స్వదేశీ అంటే స్వరాజ్యం యొక్క ఆత్మ అని చెప్పారో, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు భారతీయ ఉత్పత్తులనే వాడదామని పిలుపునిస్తా ఉన్నారు. దానిని ప్రతి ఒక్కరూ ఆచరిద్దాం. ఈ వినాయక చవితి గణపతి నవరాత్రుల్ని స్వదేశీ ఉద్యమంతో అనుసంధానం చెయ్యాలి. ముఖ్యంగా పర్యావరణ పరిరక్షణలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలి అని ఆకాంక్షిస్తూ ఇవాళ ఈ లక్ష్మీ గణపతి ఆలయంలో కలశ స్థాపన ద్వారా ఇక్కడ గణపతి నవరాత్రి ఉత్సవాలకి అంకురార్పణ చేయడం జరిగింది. మరి భారతదేశంలోనే ప్రసిద్ధిగాంచిన ఈ పుణ్యక్షేత్రాన్ని ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో పెద్ద ఎత్తున అభివృద్ధి చెయ్యాలి. ఈ ఆలయానికి ప్రాచుర్యం కల్పించాలి. ఈ ఆలయంలో ఆలయ పునర్నిర్మాణంతో పాటు మౌలిక వసతులు కల్పించాలనే ఒక ప్రయత్నానికి అందరూ సహకరించాలి. ఎవరి వంతు సహకారం వాళ్ళు అందించి ఈ ఆలయాన్ని అభివృద్ధి చేయడంతో పాటు లక్ష్మీ గణపతి యొక్క బిక్కవోలు లక్ష్మీ గణపతి యొక్క ప్రాచుర్యాన్ని.